ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈజీగా టొమాటో సాస్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీని టేస్ట్ సేమ్ రెస్టారెంట్లో యూస్ చేసే tomato sauce లానే ఉంటుంది. దీన్ని చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అలాగే ఈ పద్ధతిలో చేసుకున్నామంటే కనీసం రెండు నెలల పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? హాయ్ అండి, నమస్తే. నేను మీ Indira. Welcome to Homey Kitchen. First ఒక కేజీ ఎర్రగా పండిన టమాటాలను తీసుకుని నీళ్లతో శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకుని పెట్టుకోవాలి. తర్వాత టమాటాలను ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని వీటన్నింటినీ ఒక కుక్కర్లో వేసుకోండి. ఇప్పుడు దీంట్లో చిన్న ఉల్లిపాయ ముక్క, రెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు లవంగాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, కొంచెం నీళ్లు కూడా వేసుకోవాలి. నీళ్లు ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి, టమాటోల నుంచే చాలా నీళ్ళు వస్తాయి. జస్ట్ అడుగంటుకోకుండా ఉండడం కోసం కొంచెం నీళ్లు వేసుకుంటే చాలు. తర్వాత మూత పెట్టేసి విజిల్ పెట్టండి. స్టవ్ ఆన్ చేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోండి. కుక్కర్లో ఆవిరి మొత్తం పోయేంత వరకు వెయిట్ చేసి తర్వాత ఓపెన్ చేసి చూడండి, టమాటాలు మొత్తం ఉడికిపోయాయి. వీటిని కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఈ పేస్ట్ని జల్లెడలో వేసుకుని గింజలు ఏమీ లేకుండా ఇలాంటి మెత్తటి పల్పు మొత్తం సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఈ పల్ప్ని మొత్తం ప్యాన్లో వేయండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు టమాటో ప్యూరీని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకున్న తర్వాత ఒక మూడు స్పూన్ల పంచదార వేసుకుని గరిటెతో తిప్పుకుంటూ అడుగంటుకోకుండా చూసుకోవాలి. తర్వాత మంటని సిమ్లో పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు అలా వదిలేశారంటే టమాటో ప్యూరీలోని వాటర్ మొత్తం ఆవిరైపోయి ఇలా కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు ఒక మూడు స్పూన్ల వైట్ వెనిగర్ని వేసుకోవాలి. ఇది ఫ్లేవర్లెస్ వెనిగర్ అండి, దీనికి ఎలాంటి స్మెల్ ఉండదు. ఇది వేసుకోవడం వలన tomato sauce పాడైపోకుండా నిలువ ఉంటుంది. వెనిగర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మంటని సిమ్లో పెట్టి అలా వదిలేయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి కొంచెం సాస్ వేసుకుని ఇలా ప్లేట్ని డౌన్ చేసి చూసారంటే సాస్లో నుంచి వాటర్ ఏం రాకుండా ఇలా మెల్లగా జారుతుంది. అంతేనండి, ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంతకంటే దగ్గర పడనిస్తే చల్లారిపోయిన తర్వాత సాస్ గట్టిగా అయిపోతుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకుని స్టోర్ చేసుకోండి. ఇది సేమ్ మార్కెట్ నుంచి తెచ్చుకున్న tomato sauce లానే ఉంటుంది. దీనిని మనం నూడిల్స్, ఫ్రైడ్ రైస్, మంచూరియా అలాగే పొటాటో ఫ్రైస్లోకి కాంబినేషన్గా యూస్ చేసుకోవచ్చు. tomato sauce అంటే ఇష్టపడే వారికి ఇది బెస్ట్ హెల్తీ వెర్షన్ అండి. ఇది ఈ వీడియో మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అంతకంటే ముందు వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.